Welcome back to manamtv. నేను మీ అశ్విని. పెళ్ళైన కొంతకాలానికి భర్త లేదా భార్య చనిపోతే తమ భాగస్వాముల జ్ఞాపకాలతోనే కొందరు కాలాన్ని వెల్లదీస్తుంటారు. అయితే తమిళనాడుకు చెందిన ఓ వ్యక్తి తన భార్య జ్ఞాపకార్థం ఏకంగా గుడి కట్టించి పూజలు చేస్తున్నాడు. అరియలూరుకు చెందిన విజయ్ కుమార్ కవిత అనే మహిళను పదహారు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నాడు. వారికి పిల్లలు లేకపోవడంతో విజయ్ కుమార్ భార్య కవిత రెండు వేల ఇరవై రెండులో కృత్రిమ గర్భధారణ సర్జరీ జరిగింది. ఆ సమయంలో మెడిసిన్ ఎక్కువ మోతాదులో తీసుకోవడంతో కవిత మరణించింది. రోజులు గడుస్తున్నా భార్యపై ప్రేమ తగ్గలేదు. ఇక చివరికి తన భార్యకు గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే తన భార్య కవిత కోసం ఓ ఆలయాన్ని నిర్మించి ఒక విగ్రహం పెట్టి నాలుగు రోజులకు ఒకసారి పూజలు చేస్తున్నాడు. విజయ్ కుమార్ను అతని అత్తమామలు, బంధువులు మళ్ళీ పెళ్లి చేసుకోమని కోరిన విజయ్ కుమార్ తన భార్య కవిత గుడిలోనే ఉండిపోవడం విశేషం.